ఐకాన్ మన ఐకానే కాబట్టి అందులో మా మస్తానన్న తయారు చేసిన ఐకాన్.
ఇక్కడి నుంచి మన డిపిఆర్కి వచ్చి ఉండాలి. 2019. ఓ క్యాన్సిల్.
అనుకున్నాను, నాకు వేరే పని పడి లేట్ అయిపోయింది. అతను ఏదన్నా ఒక ఐదు
We need, but we need other
That's what I'm telling.
పెద్ద ఆయన దృష్టిలో ఉంది, పెద్ద ఆయన దృష్టిలో ఉంది. ఎస్ రవి వచ్చి మన రెవెన్యూ మినిస్టర్ సత్యప్రసాద్ వాళ్ళ కాన్స్టిట్యున్సీ. అతను అందరికీ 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 అన్నోళ్ళకి అందరికీ బాగా క్లోజ్ అయిన పర్సనే. మన ఇద్దరికి తప్ప మిగతా వాళ్ళందరూ క్లోజ్. మా రైతులు మొత్తం దానికోసం రెడీగా ఉన్నారు.
You just see. Land, there is no issue now.
Okay.
It's not the land issue.
Okay.
Sir.
I hope their dreams come true also. Yeah.
5.5 లేదు.
ఏంది మీరు?
ఇక్కడి నుంచి ఇక్కడికి 3.3 మీరు స్ట్రెచ్.
Overlapped this runway అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్కేల్స్ లో ఉన్న రన్వే.
ఉంది అంటున్నా.
మీరు కొంచెం ఓవర్లాప్ చేసేటప్పుడు స్కేల్ కొంచెం లేదంటే సార్, మీరు వీళ్ళకి కావాలంటే ఇంకో సర్వేయర్ ని హైర్ చేసి టూ వెట్టింగే చేయరు.
ముందు చిన్న రన్వేకి మనకు ఉంది.
వాళ్ళు వెట్టింగ్ చేయకపోతే ఇంకా మనది ముందే ఆగిపోతుంది.
లేదులే, ఇప్పుడు మాకు అర్థమైంది.
అర్థమైంది.
సబ్జెక్ట్ అర్థమైంది.
ఎస్ సార్.
దీన్ని ముందుకు తీసుకోవాలా. ఫస్ట్ ఈ టెండర్ ఒకటి
అంతే అంతే, ఓఎల్ఎస్ చేయించి.
ఈ టెండర్ పిలిస్తే గ్రౌండ్ అయినట్టే.
ఎస్ చాలా క్లియర్ అయిపోతుంది సార్.
ఇది ప్యారలల్ గా చేసుకోవచ్చు sir, that they can.
He arrived yesterday, sir.
And just we aircraft and 9:15 we reached here.
I arrived today morning. Yeah, we had a
But it's important project for us also.
Very important, not
మీరు ఎంత సెంటర్లో ఉన్నా కనిపించరు.
Hello hello sir, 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 sir.
No, they say you be in center, so you'll be visible. I said, however center I am, I won't be
Sir, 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 one second sir. Right sir.
Nice meeting you, sir. Sure, sir.
రకరకాలు చేస్తున్నారు. ఎన్ని చేసినా మేమందరం లోకల్. మాకు మీరు ముఖ్యం. మీరు ఓట్లేసిన తో మేము గెలిచిన వాళ్ళం. మీకు కాకుండా ఓడిగా ఎందుకు ఇప్పిస్తాం మేము? దున్నితే ఆటోమేటిక్ ఇత్తనాలు ఎట్లా కొంటావో తెలుస్తుంది, అన్నీ వస్తాయి.
ఇప్పుడు మా రైతుల డౌట్ అది కాదు సార్. మా చూపిస్తాము వాళ్ళకి వ్యతిరేకంగా అని అంటున్నారు మీరు.
అంతే, అదే దాని మీదనే ఉండు, మిగతా మేము చూస్తాం.
దాన్ని కరెక్టే.
మేము చెప్పేది-